Welcome to PS VGR news. Tirupati జిల్లా వెంకటగిరిలో ఈరోజు శనివారం భగవాన్ శ్రీశ్రీ రమణ మహర్షి జయంతి సందర్భంగా వెంకటగిరి స్వామి వివేకానంద యువసైన్యం ఆధ్వర్యంలో వ్యవస్థాపకులు కేజే ప్రకృతి కుమార్ వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఫ్రూట్స్, రొట్టెలను పంపిణీ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రి గైనకాలజిస్ట్ డాక్టర్ లక్ష్మి మరియు వారి యొక్క సిబ్బంది, శానిటైజేషన్ వర్కర్స్, పారామెడిక్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. స్వామి వివేకానంద యువసేన సభ్యులు చిన్నమద్దెరి గోపీనాథ్, కొరవల గుణభూషణ్, ఏరాసి పోతులూరు, ధనియాల శ్యామ్ కుమార్, మాణిక్కల రాంప్రసాద్ పాల్గొన్నారు. నేను ఎవరు, నేను ఏంటి అనే ఆధ్యాత్మిక జ్ఞానంతో ఉన్న ప్రశ్నను మొట్టమొదటిగా లేవనెత్తిన ఆధ్యాత్మిక పురుషుడు రమణ మహర్షి వారి అని ప్రకృతి కుమార్ అన్నారు.
ఈరోజు రమణ మహర్షి గారి యొక్క జయంతి అర్థమవుతుందా? తీసుకో. రామా, రామా.
హాస్పిటల్కి ఏమైనా డొనేషన్ ఇస్తారా? ఏమైనా కావాలి?
ఈరోజు భగవాన్ శ్రీ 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 రమణ మహర్షుల వారి యొక్క జయంతి. అందులో భాగంగా వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన సభ్యుల యొక్క సహకారంతో మరియు వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలోని గవర్నమెంట్ వైద్యులు, గైనకాలజిస్టు శ్రీ లక్ష్మి గారి యొక్క సహకారంతోనూ మరియు వారి యొక్క హాస్పిటల్ సిబ్బంది సహకారంతోనూ, అది ముఖ్యంగా స్వామి వివేకానంద యువసేన సభ్యుల యొక్క సహకారంతో మేమందరము రమణ మహర్షి జయంతిని పురస్కరించుకొని హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్స్కి అందరికి కూడా ఫ్రూట్స్, బన్స్ పంపిణీ చేయటం అనేది నిజంగా రమణ మహర్షుల వారు మాకు కల్పించినటువంటి ఒక దైవ చింతనతో కూడుకున్నటువంటి సేవా కార్యక్రమంగా భావించి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ పరమశివుని యొక్క కృపా కటాక్షాలతో, కాళికామాత యొక్క దీవెనలతో, పోలేరమ్మ తల్లి యొక్క ఆశీర్వాద బలంతోనూ మరియు విష్ణు దుర్గా తల్లి యొక్క పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం. అతి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజ స్థితిగతులను మనం చూసినట్లయితే గొప్ప వ్యక్తుల, ఆధ్యాత్మిక పరుల యొక్క జీవిత గాథను తెలుసుకోవాలి. అందులో భాగంగా రమణ మహర్షుల వారి యొక్క జీవిత చరిత్ర ప్రతి ఒక్క గృహస్థ ధర్మాన్ని ధర్మబద్ధంగా, అంటే గృహస్థ జీవితాన్ని ఎవరైతే న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా నిర్వహిస్తూ వారి యొక్క దైనందిక జీవితాన్ని గడుపుతున్నారు, అటువంటి వ్యక్తులందరూ కూడా రమణ మహర్షుల వారి యొక్క జీవిత గాథను తెలుసుకోవాలి. ఎందుచేతనంటే రమణ మహర్షుల వారు ఒక నూతన ఒరవడికి, ఒక నూతన ప్రవచనానికి, ఒక స్పిరిచువల్ రెబల్ మాంకుగా కూడా ఈయన మన యొక్క దేశ చరిత్రను ఇతర ఖండాలకు చాటినటువంటి మహోన్నత spiritual devotional legendary person. What I have observed by the reading the contents of the bio history of the Sri Sri Bhagavan Ramana Maharshi, what he deposed, what he amplified, what he stated to the entire devotees of the Lord Shiva, that what I am, who I am. అంటే ఇక్కడ ఈయన చెప్పినటువంటి ఒకే ఒక వచనం ఏంటంటే, ప్రతి ఒక్క మనిషికి who I am, నేను ఎవరు, what I am, నేను ఏంటి అనే ఒక స్పిరిచువల్ బర్నింగ్ ఉన్నటువంటి ఒక ప్రశ్నను మన యొక్క మెదడుకి సప్లై చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఎప్పుడైతే మనిషి తన యొక్క పుట్టుకకు, తన యొక్క జీవితానికి సార్థకత తెలుసుకుంటాడు, అంటే పుట్టుక రహస్యాన్ని తెలుసుకుంటాడో, ఆ మనిషి ధన్యుడు అని రమణ మహర్షి గారు చెప్పున్నారు. ఎందుచేతనంటే సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్, ఆత్మ పరిశోధన, ఆత్మ పరిశీలన అనేది ప్రతి ఒక్క మనిషికి చాలా అవసరం. ఎప్పుడైతే తనను తాను తెలుసుకుంటాడో ఈ యొక్క ప్రపంచాన్ని, సమాజాన్ని మరియు భగవంతుణ్ణి అటువంటి వ్యక్తి తెలుసుకోగలడు అని కూడా రమణ మహర్షుల వారు చెప్పున్నారు. అంతేకాకుండా ఇతన్ని ఈ యొక్క స్వాముల వారు చెప్పినటువంటి గొప్ప విషయం ఏమిటంటే, మనిషికి ప్రతి ఒక్క కర్మ చర్యలోనూ మరి ప్రతి ఒక్క పనిలోనూ భగవంతుడు మనకి అన్ని వేళలా అండదండలా వెనుకలా ఉంటాడని రమణ మహర్షుల వారు చెప్పున్నారు. మనిషి తల్లి గర్భం నుంచి బయటికి వచ్చినప్పుడు ఆ యొక్క శిశువుకి దుర్గాదేవి అండగా ఉంటుందని రమణ మహర్షుల వారు చెప్పున్నారు. అలాగే ఆ యొక్క బిడ్డ పెరుగుతూ ఉన్నప్పుడు విద్యా బుద్ధులు నేర్చుకునేటప్పుడు సరస్వతీదేవి అటువంటి బిడ్డకు అండగా ఉంటుంది. ఎప్పుడైతే మనిషి సమాజంలో ఎదుగుతూ ఉన్నప్పుడు సరిపడా సంపదను కోరుకుంటాడో ఆ యొక్క సంపదను ఇచ్చేందుకు లక్ష్మీదేవి ఎల్లవేళలా వెనుకల ఉంటుంది. అంతేకాకుండా ఒక వ్యక్తి తన యొక్క క్యారెక్టర్ను, తన యొక్క వ్యక్తిత్వాన్ని, తన శీలాన్ని, తన యొక్క వ్యక్తిత్వాన్ని బిల్డప్ చేసుకోవాలి అన్న, ఈ యొక్క కామిని కాంచనలను అరికట్టాలి అన్న అలాంటి సంకల్పంతో ఉన్నటువంటి వ్యక్తికి శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి వెనుకల ఉండి నడిపిస్తాడు. అలాగే ఒక మనిషి ఈ యొక్క భూప్రపంచం మీద ఒక సృజనాత్మకత, ఒక ఇన్నోవేటివ్, ఒక ప్రయోగాన్ని నిర్వహించాలి అని తలచుకుంటే అటువంటి వ్యక్తికి బ్రహ్మదేవుడు వెనుకల ఉండి ఒక గురువుగా ఉండి నడిపిస్తాడు. అలాగే ఒక వ్యక్తి సమాజంలో అధర్మాన్ని ప్రశ్నించాలి అన్నా, అన్యాయాన్ని ప్రతిఘటించాలన్నా, ధర్మోద్ధరణ చేయాలన్నా, ధర్మ పరిరక్షణ చేయాలి అన్నా, సమాజంలో ఉన్నటువంటి అధర్మ పరంగా సాగే పనులను అరికట్టాలి అని సంకల్ప బలంతో ఒక రెబల్ మాంకుగా ఒక వ్యక్తి సమాజంలో తయారవ్వాలి అంటే అటువంటి వ్యక్తికి షణ్ముఖ స్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి, అంటే 6 తలలు ఉండేటువంటి సుబ్రహ్మణ్య స్వామి అటువంటి వ్యక్తికి మన వెనకల ఉండి నడిపిస్తాడు. ఎందుచేతంటే సుబ్రహ్మణ్య స్వామి అంటే షణ్ముఖుడు ఈ యొక్క దేవగణాలకు సైన్యాధిపతి, సకల దేవతలను సకల దేవగణాలను నడిపించేటువంటి సైన్యాధిపతి ఎవరైనా ఉన్నారు అంటే అది షణ్ముఖ స్వామి. కాబట్టి అటువంటి షణ్ముఖ స్వామి మనకి వెనకల ఉండి నడిపిస్తాడు. అలాగే ఒక వ్యక్తి ఈ యొక్క కష్టాలకు, లేదంటే సమాజంలో ఉండేటువంటి ఈ యొక్క కష్ట సుఖాలకు, లేదంటే మానసిక దుర్బలతకు లోనయ్యి జీవితం మీద విరక్తి కలిగి ఒక హెల్ప్లెస్గా, హోప్లెస్గా జీవితంని రినన్షియేట్ చేసి, అంటే వైరాగ్యంతో, అంటే వైరాగ్యం అంటే డివోషనల్ వైరాగ్యం వేరే, సమాజం మీద వైరాగ్యం చెందటం వేరే. కాబట్టి అటువంటి వైరాగ్యంలో ఉన్నటువంటి వ్యక్తికి కాళికాదేవి వెనకల ఉండి ధైర్యాన్ని ఇస్తూ ముందుకు నడిపిస్తుంది. అలాగే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత, అంటే శ్మశానానికి చేరుకునే తరుణంలో ఆ అటువంటి ఒంటరైనటువంటి వ్యక్తికి, అంటే వ్యక్తి అంటే ఇక్కడ వ్యక్తి అనకూడదు, చనిపోయిన తర్వాత ఆత్మ అనేది సోల్ is eternal, ఇది శాశ్వతమైనది ఆత్మ. కాబట్టి అటువంటి ఆత్మకు అంగరక్షకుడిగా నిలిచేది ఎవరైనా ఉన్నారు అంటే అది పరమశివుడే. కాబట్టి శ్మశానంకు చేరుకున్న తర్వాత దేహము భూమిలో కలిసిపోతుంది, ఆత్మ ఈ యొక్క 7 లోకాలకు, పైనుండి 7 లోకాలకు, కింద ఉండే భూమిలో ఉండే 7 లోకాల మధ్య ఈ ఆత్మ డోలమాయనంలో ఉంటుంది. పైకి పోవాలా కిందకి పోవాలా? పైకి పోవాలి అంటే పైన స్వర్గలోకము, ఇట్లా ఇట్లా రకరకాల లోకాలు ఉంటాయి. చిట్ట చివరి లోకము సత్యలోకం. ఆ సత్యలోకానికి మనిషి ఆత్మ చేరుకోవాలంటే ఈ భూమండలం మీద అతను చేసిన పుణ్యకార్యాలు, సత్కార్యాలు, దైవ కార్యాలు, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా అతను నిర్వర్తించినటువంటి, అంటే దేహంలో ఉన్నప్పుడు ఆ యొక్క ఆత్మ నిర్వహించినటువంటి పాప పుణ్యాల ఫలితంగా అటువంటి వ్యక్తి సత్యలోకానికి చేరుకుంటాడు. దుష్కర్మలు, అవినీతి పనులు, అక్రమ సంపాదనలు, దుర్మార్గ పనులు, ఇలాంటి పనులు చేసిన వ్యక్తులు ఆత్మ కింద ఉండే 7 లోకాలు ఉండే పాతాళ లోకానికి చేరుకుంటుంది. కాబట్టి మహనీయులు, గొప్ప వ్యక్తులు, ఆధ్యాత్మికులు ఇలాంటి ఆధ్యాత్మిక పరులందరూ కూడా వారు వారు చేసినటువంటి సత్కార్యాలు, పుణ్యకార్యాలు, దైవ చింతనతో కూడుకున్న కార్యక్రమాల వల్ల వాళ్ళందరూ కూడా సత్యలోకానికి చేరుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తన వారి వారి దైనందిక జీవితంలో ప్రతి ఒక్కరు ఆధ్యాత్మిక భావాలతో, మంచి భావాలతో కూడా ఈ యొక్క జీవితాన్ని గడపాలని కూడా ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న స్వామి వివేకానంద సభ్యులందరూ కూడా పేరు పేరున మనస వాచ కర్మ అంతఃకరణ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much one and all your participating in greatest spiritual program which was happened occurred in our Venkatagiri Government Hospital. Thank you very much.